అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ అమ్మవారి అనుగ్రహం అందరికీ లభించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా ఈరోజు వీడియోలో వారాహి అమ్మని అతి సులభంగా ప్రసన్నం చేసుకోగలిగే అతి శక్తివంతమైన మంత్రం గురించి షేర్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఇది మీ జీవితాన్ని మీకు నచ్చిన విధంగా మార్చేందుకు ఉపయోగపడుతుంది. చాలా చాలా శక్తివంతమైన మంత్రం, ప్రతి ఒక్కరు కూడా చేసుకోదగిన ఒక విశేషమైన మంత్రం. ఈ మంత్రాన్ని మనం ఎలా జపించాలి, ఎలాంటి నియమాలు ఈ మంత్రానికి పాటించాలి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందుగా అయితే మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఫుల్గా చూడండి. ఇంకా ఈ వీడియో నచ్చింది అనుకుంటే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి వీడియోని సపోర్ట్ చేయండి. ఈ వీడియో మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. ఎటువంటి సమస్యలకైనా సరే చక్కటి పరిష్కారం చూపించే మనకు తెలిసినటువంటి గురువు గారండి గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. ఈయన కొండదేవతల పూజారి. 60 సంవత్సరాలకు పైగా వారాహి అమ్మవారిని ఉపాసన చేస్తూ దైవశక్తి పొందినటువంటి గొప్ప గురూజీ అండి. ఎంతోమంది జీవితాల్లో పెద్ద పెద్ద సమస్యలను సైతం గంటల వ్యవధిలో తొలగిస్తున్నారు. మా జీవితాల్లో కూడా ఎన్నో మార్పులు తీసుకొచ్చారు. అందుకే నేను ఆ నమ్మకంతోనే మీకు తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, రాజకీయ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, జీవితాలపై ఎలాంటి చెడు ప్రయోగాలున్నా, గ్రహదోషాలున్నా, మీ చేతిలో డబ్బు నిలవకపోతున్నా, మీ సమస్య ఎంత పెద్దదైనా సరే, అది ఎలాంటి సమస్య అయినా సరే చక్కగా మీకు 24 గంటల్లోనే ఒక మంచి పరిష్కారం అనేది లభిస్తుంది. గురూజీని సంప్రదించాల్సిన ఫోన్ నెంబరు 9666575717. ఈయన నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. అలాగే గొప్ప సిద్ధాంతి కూడా. గురూజీని నమ్మకంతో కాల్ చేసి మీకున్న సమస్యలన్నీ కూడా చెప్పారు అంటే మీకు గంటల వ్యవధిలో ఒక మంచి పరిష్కారం దొరుకుతుంది. తప్పకుండా మీకు కూడా ఒక మంచి నమ్మకం అనేది వస్తుంది. ఇక ఈరోజు వీడియోలో వారాహి అమ్మవారిని అతి సులభంగా ప్రసన్నం చేసుకొని అమ్మవారి కరుణా కటాక్షాలని పరిపూర్ణంగా పొందగలిగే అతి సులభమైన మార్గం, అంటే అంత శక్తివంతమైన ఒక మంత్రం గురించి ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. అయితే కొంతమంది అమ్మవారి మీద భక్తి విశ్వాసాలు ఉన్నా కూడా అమ్మవారిని పూజించే సమయం అనేది వాళ్ళకి ఉండదన్నమాట. ఇంకా కొంతమందికి అయితే ఈ మంత్రాలు జపించటం రాదు, అలాగే ఏ స్తోత్రాలు కూడా తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ వారాహి అమ్మవారి మీద భక్తి విశ్వాసాలు నిండుగా ఉంటాయి. కానీ అమ్మవారిని ఎలా పూజించాలి, అమ్మవారిని ఎలా ప్రసన్నం చేసుకోవాలి, దానికి ఏదైనా ఒక చక్కని మార్గం ఉంటే బాగున్ను, ఒక సులభమైన మార్గం ఉంటే బాగున్ను అనుకునే వాళ్ళకి ఇదొక చక్కని మార్గం అండి. ఈ మంత్రాన్ని ప్రతిరోజు జపించగలిగిన వాళ్ళైతే 108 సార్లు జపించుకోవచ్చు. అలా మేము జపించుకోలేము, మాకు నోరు తిరగట్లేదు అనుకున్న వాళ్ళైతే మీరు ఒక చిన్న బుక్ పెట్టుకొని ఆ బుక్లో 108 సార్లు అమ్మవారికి సంబంధించిన ఈ మంత్రాన్ని 108 సార్లు రాసుకోవచ్చు అనమాట. ఇంకా పీరియడ్స్ టైంలో ఉన్నప్పుడు జపించకూడదు, రాయకూడదండి. ఇంకా మీరు నాన్ వెజ్ తిన్నప్పుడు కూడా ఈ మంత్రాన్ని అసలు వాడకండి. మిగిలిన రోజుల్లో ఎప్పుడైనా సరే మీరు శుద్ధబద్ధంగా ఉన్నారు అనుకుంటే మీరు పూజ చేసినా చేయకపోయినా కూడా మీరు ఈ మంత్రాన్ని రాసుకోగలిగిన వాళ్ళు రాసుకోండి, మీరు చెప్పుకోవాలి అనుకున్న వాళ్ళు, చెప్పుకోగలిగిన వాళ్ళు నోటితో ఈ మంత్రాన్ని జపించుకోండి. ఇలా గనక చేశారు అంటే మీకు ఇది స్టార్ట్ చేసిన మొదటి నుంచో కూడానండి ఈ మంత్రం మహిమ వల్ల అమ్మవారు మీ కోరికలన్నీ కూడా తీర్చడమే కాదు, ఎలాంటి కష్టాలు అనేటివి మీ దరి చేరనివ్వకుండా దుష్ట శక్తుల నీడ నుంచి కూడా మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. అంత శక్తివంతమైన విశేషమైన మంత్రం అండి. ఇప్పుడు ఆ మంత్రం ఏంటనేది తెలుసుకుందాం. ఓం శ్రీం శ్రీకరే శుభకరీ వారాహి అయి నమః. ఓం శ్రీం శ్రీకరే శుభకరీ వారాహి అయి నమః. ఈ మంత్రాన్ని మీరు చెప్పుకోదలుచుకుంటే 108 సార్లు జపించుకోండి. చెప్పుకోలేని వాళ్ళైతే 108 సార్లు ఒక చిన్న బుక్లో రాసుకొని ఆ బుక్ని పూజా మందిరంలో పెట్టుకొని మీరు పూజ చేసే సమయంలో పూజించుకోవచ్చు. ఇలా గనక చేశారు అంటే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అమ్మవారి కరుణా కటాక్షాలు మీ మీద నిండుగా ఉంటుంది. అమ్మవారు ఆశీర్వాదం అనేది మీకు తప్పకుండా కలుగుతుంది. ఇక మీ జీవితంలో కోరిన కోరికలన్నీ కూడా శీఘ్రంగా నెరవేరుతాయి. అంతేకాకుండా దుష్ట శక్తుల నీడ అనేది కూడా మీ మీద పడకుండా అమ్మవారు కాపాడుతుంది. అంత గొప్ప విశేషమైన మంత్రము గుర్తుపెట్టుకోండి. పీరియడ్స్ టైంలో ఉన్నప్పుడు అసలు ఈ మంత్రాన్ని జపించకండి, రాయకండి. అలాగే నాన్ వెజ్ తిన్న వాళ్ళు కూడా ఈ మంత్రాన్ని జపించకండి, రాయకండి. ఇక మిగతా రోజుల్లో నిత్యం మీరు ఎప్పుడైతే శుద్ధబద్ధంగా ఉంటారో అప్పుడు ఈ మంత్రాన్ని జపించుకోవచ్చు, రాసుకోవచ్చు. అమ్మవారికి సంబంధించిన ఒక విశేషమైన మంత్రం గురించి ఈరోజు వీడియోలో మనం తెలుసుకున్నాం కదండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి వీడియోని సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.